హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం నాటుకోడి ఫ్రై అనేది ఎలా తయారు చేస్తారనేది చూపించబోతున్నాను. ఇలా చేసుకుంటే ఈ విధంగా చాలా బాగుంటుంది. ముక్క మనకు మెత్తగా గాను, బాగా ఎర్రగా గాను, కారంగా కొంచెం బాగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేస్తారనేది చూపించబోతున్నాను. ఇప్పుడు ఇది నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇట్లా నాటుకోడి ఇట్లా మెత్తటి సపరేట్ చేసుకున్న, ఎముకలు అనేటి సపరేట్ చేసిన, ఎముకలు అనేటివి అవి నేను ఈ పులుసులాగా చేస్తాను, వీటిని ఫ్రై లాగా చేస్తానండి. ఇట్లా వీటిని శుభ్రంగా కడుక్కొని వాష్ చేసుకొని ఇట్లా కడాయిలో వేసుకొని అందులో ఒక స్పూను పసుపు, అలాగే ఒక స్పూను కారము, సాల్ట్, ఒక స్పూను ఒక స్పూను అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేయడం వల్ల మనకు ముక్క అనేది ఉడికే ఉడికేటప్పుడు చప్పగా లేకుండా ఉంటుంది. ఒక బాగా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇట్లా కలిపిన తర్వాత మనకు ముక్క అనేది చప్పగా లేకుండా ఇట్లా బాగా తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మనము నాటుకోళ్ళు వచ్చే నీళ్ళు అవి వస్తాయి కదా, అవి ఇంకి ఇంకితమైపోవాలి. ఇప్పుడు వాటి వచ్చే రెండు నిమిషాలు ఇట్లా బాగా ఇట్లా వేయించి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇట్లా వేయించుకుంటే తొందరగా ఇట్లా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మనము ఇప్పుడు నాటుకోడిలో వచ్చే నీళ్ళు వాటర్ వస్తాయి కదా, చికెన్లో వచ్చే నీళ్ళు అవి కొంచెం ఇంకితైపోవాలి. బాగా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మళ్ళీ తర్వాత మూత తీసేయండి. ఇప్పుడు చూడండి, మనమైతే వాటర్ నీళ్ళు చూడండి చికెన్లో ఎన్ని వచ్చినాయో అట్లా ఈ విధంగా అవన్నీ ఆవిరైపోవాలి. మనం చూడండి అప్పుడే ఎన్ని వచ్చినాయో. ఇట్లా ఈ విధంగా కలుపుకుంటే మనకు ముక్క అనేది చప్పగా లేకుండా ఉంటుంది, కొంచెం కారంగా ఉప్పంగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ చూడండి, ఇట్లా చికెన్లో నీళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో అవన్నీ ఆవిరైపోవాలి. ఈ విధంగా అన్నీ ఆవిరైపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో నాటుకోడి చికెన్లో ఇట్లా నీళ్ళు ఇవన్నీ ఆవిరైపోతేనే అప్పుడు మనము కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై లాగా చేసుకోవాలండి.
ఎప్పుడైనా చేయాలి అనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇట్లా నాటుకోడి ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అన్నీ ఒకే అన్నీ మనం అన్ని రకాలు ట్రై చేస్తాము, చాలా రకాలు అన్నీ ఉంటాయి కదా చేసుకోవడానికి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. చూడండి, చికెన్లో ఉండేటి వాటర్ అన్నీ ఆవిరైపోవాలి. ఇట్లా ఈ విధంగా ఆవిరైపోతే మనము కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు వీటికి మసాలా చేసుకోవాలి. మసాలా పౌడరు ఎక్కువ ఏం మసాలా లేకుండా తక్కువ మసాలాతోనే చేసుకోవాలి. చూడండి, ఇట్లా మనము మన కొంచెం మంట అనేది సిమ్ములో పెట్టుకొని ఇట్లా ఏ ఉడికించుకోవాలి నాటుకోడి. ఇప్పుడు దీనికి మసాలా చేసుకుందాం. పౌడరు ఏమేమి కావాలనేది స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకొని కొద్దిగా మూడు లవంగాలు, యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్పూను జీలక జీలకర్ర వేసుకొని అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని కొంచెం వేయించుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా బాగా వేయించుకోవాలి. జీలకర్ర ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక బాగా లైట్గా వేయించి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ వేయించితే చేదు వస్తుంది. అప్పుడు అవి కొంచెం ఎక్కువ వేయించితే నల్లగా, మరీ నల్లగా లేకుండా లైట్గా వేగాలండి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము వేయించుకోవాలి. మీరు ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా ఇవి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇలా చికెన్ అనేది మూత తీసేసి ఒకసారి చూడాలండి.
నాటుకోడి ఇట్లా ఒకసారి కలిదిప్పుకోవాలండి. ఇదంతా చికెన్లో ఉండేటి నీళ్ళన్నీ ఆవిరైపోయినాయి కదా. మళ్ళీ ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇంకా ఇది ఇది ఐరన్లో ఐరన్ కడాయిలో చేసుకునే చాలా బాగుంటుంది. నాకు ఆ దగ్గర లేక నా దగ్గర ఇలా కడాయిలో ఊరక చేస్తున్నాను. మీరు కావాలంటే ఐరన్ మాదిరి ఉంటే కడాయి అట్లా దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని, అంటే మూడు కానీ నాలుగు కానీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చికెన్కి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ ఇట్లా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇట్లా బాగా కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఎర్రగా వేయించుకోవాలండి. బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇట్లా కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఒకసారి మూత తీసేసుకొని మళ్ళా కలుపుకోవాలి. చూడండి, అప్పుడే కాస్త లైట్గా ఎర్రగా వచ్చింది కదా. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఆనియన్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగానే వేసుకుంటే అడుగంటుతుందండి. చికెన్ వేయించేటప్పుడు ఇదంతా ఆనియన్ ఎక్కువగా అడుగంటుతుందని ఇప్పుడు ఇట్లా కొంచెం వేగిన తర్వాత వేస్తున్నాను. ఆనియన్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిదిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీరు మళ్ళీ మూత పది నిమిషాలు ఒకసారి మూత తీసేసుకొని కలిదిప్పుకోవాలి. మధ్య మధ్యలో అలా చేసుకోవాలి. మీరు ఈ నాటుకోడే కాదు, చికెన్ కానీ మటన్ కానీ ఇట్లా చేసుకొని సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు ఎవరైనా. మనము ఇంకా కొద్దిగా వాటర్ పోసుకొని ఉడకబెట్టుకొని అట్లా ఆ విధంగా అయినా చేస్తారు నాటుకోడి ఫ్రై. ఇక్కడ వాటర్ వాటర్ పోయకుండానే నాటుకోడి ఫ్రై ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది.
ఇలా అలాగే మన గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారు కూడా గ్రేవీ కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం కారం పొడి ఇవన్నీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకుంటే గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం బాగా విలేజ్ స్టైల్లో ఇది మేము చేసుకునేది. ఇట్లా ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ వా వాటర్ అనేది పోయకుండా మనము చికెన్ నాటుకోడి అనేది ఫ్రై ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే చాలా రుచిగా ఉంటుంది. అందులో బాగా ఎర్రగా ఇట్లా ఆయిల్లో వేయించి పెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఆయిల్లో వేయించి పెట్టుకొని మనం మధ్య మధ్యలో ఇట్లా మూత తీసేసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కారం పొడి అయితే వేసుకుందామండి. ఆల్రెడీ మనం ముందుగానే వేసుకున్నాం కదా కలుపుకునేటప్పుడు. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి, రెండు స్పూన్లు కానీ మీరు ఎంతగా తింటారో కారము అంత వేసుకోవాలి. మూడు స్పూన్లు వేసుకొని నేను కారం బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ పది నిమిషాలు ఒకసారి మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ముక్క ఉడికేదాకా అట్లా చేసుకోవాలండి. కొద్దిగా కొంచెం కరివేపాకు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకుంటే కరివేపాకు వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఈ విధంగా అంత బాగా మనకు కారము, ధనియాల పొడి ఇవన్నీ వేసినాం కదా, ముక్కకు సప్పగా లేకుండా బాగా ఉప్పు, కారము, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ముక్కకు పడేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకు నోట్లో వేసుకుంటే కారం కారంగా, ఉప్పుగా, కొంచెం ఉప్పు తగులుతా, మరీ ఎక్కువ లేకుండా ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటే ఈ విధంగా చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకోండి. ఇట్లా ఒక ఐదు నిమిషాలు అట్లా వండించి మళ్ళా మూత తీసేసి చూడండి. ఈ విధంగా బాగా ఎర్రగా అవుతుంది నాటుకోడి ఫ్రై. ముక్క చూడండి ఇట్లా ఉడికిందో లేదో తెలుస్తుంది మీకే అప్పుడే. ఈ విధంగా ఉడకాలి, కొంచెం ఉడకాలి. అందుకని నేను మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకున్నాను. కాస్త సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలి, ఎక్కువ మంట పెట్టుకోకుండా తక్కువలోనే మంట పెట్టుకొని చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చూడండి ముక్క అయితే చాలా బాగా ఉడికింది మెత్తంగానే. ఈ విధంగా అయితే చేసుకోవాలి. మీకు ఇంకా ఉడకలేదు అనిపిస్తే కొంచెం ఇంకా మన మూత పెట్టేసుకొని సిమ్ములో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు అలాగా బాగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే నాటుకోడి ఫ్రై ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవడమే. చూడండి ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఎలా వస్తుందో మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి చేసుకున్నారంటే మెత్తగా ఉడికింది, బాగా కారంగా కొంచెం బాగా ఎర్రగా వేయించుకొని ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు ఒకసారి చేసుకుని తింటే మీకే అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకుంటారు. చూడండి ఎలా ఉంటుందో. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.